తిరుమలలో భక్తుల తాకిడి తగ్గింది. ఆదివారం కావడంతో భక్తులకు స్వామివారి దర్శనం సులభతరంగా అయ్యింది. తమిళులకు ముఖ్యమైన ఆడికృతిక తోడు అమావాస్య కావడంతో స్వామివారి దర్శనానికి వచ్చేసే భక్తుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. దీనితో సర్వదర్శనానికి భక్తులు పెద్దగా వేచి ఉండాల్సిన అవసరం లేకుండానే స్వామివారిని దర్శించుకుంటున్నారు. కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీవారి దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు తరలి వస్తుంటారు. స్వామివారి దర్శనార్థం విచ్చేసే భక్తుల సంఖ్య సాధారణ రోజులలో అరవై ఐదు వేల వరకు ఉంటే వారాంతం తొంభై వేల వరకు ఉంటుంది. దీనితో శ్రీవారి దర్శనానికి విచ్చేసే భక్తులతో తిరుమలలో సందడిగా ఉంటుంది. సర్వదర్శనంకు సంబంధించి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లో ఉన్న కంపార్ట్మెంట్లన్నీ నిండిపోయి వెలుపల ఉన్న క్యూ లైన్లు పూర్తిగా నిండిపోయి ఉంటుంది. కానీ ఈ వారం అందుకు భిన్నంగా తిరుమలలో పరిస్థితి కనిపిస్తుంది. సర్వదర్శనానికి సంబంధించి కంపార్ట్మెంట్లు కూడా నిండని పరిస్థితి. దీనితో సర్వదర్శనం భక్తులకు ఐదారు గంటల వ్యవధిలో స్వామివారి దర్శన భాగ్యం లభిస్తుంది.